Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దిన వాగ్దానము యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం ఈ రీతిగా రాయబడి ఉన్నది. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. కాబట్టి ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మంచి కాపరి అన్నాడు, మంచి రక్షకుడై ఉన్నాడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆయన మన కొరకు మన పాపం నిమిత్తమే శిలువలో తన పరిశుద్ధమైన రక్తమును మన కొరకు చిందించి మన రక్తమును శుద్ధీకరించి ఉన్నాడు. ఆయనకు మనకు మధ్యగా ఉన్న అడ్డుగోడలను తొలగించడానికి మనుష్య కుమారుడుగా మన మధ్యకు వచ్చి ఉన్నాడు. ఆయనకు మనకు సమీపంగా ఉన్నాడు. నశించిపోతున్న గొర్రెలను రక్షించడానికి ఆయన గొర్రెల కాపరులుగా మన మధ్యన నివాసం చేసి ఉన్నాడు. కానీ మనము ఆయన ఒప్పుకొని విశ్వసించి ఆయా సమయంలో త్రోవ తప్పిన గొర్రెల వలె మనం జీవిస్తున్నామా? గొర్రె చర్మం కప్పుకొని తోడేల స్వభావం మనం కలిగి జీవిస్తున్నామా? మనం ఒకసారి పరీక్షించుకోవాల్సిన వారమే ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క దినాల్లో ఎంతగానో పాప స్థితి మనల్ని వెంటాడుతూ ఉండొచ్చు. మన జీవితాల్లో ఎన్నో బంధకాలు, చీకట్లు అలుముకొని ఉండొచ్చు. కానీ మన విశ్వాసమందు నిరీక్షణ కలిగి, పట్టుదల కలిగి మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. మంచి గొర్రె వలె మనం జీవించాలి. గొర్రెపిల్ల స్వభావం వలె మృదువైన స్వభావం కలిగి జీవించాలి. తోడేలు వంటి స్వభావం నీలో ఉందా? ఇప్పుడే తీసివేసుకో. అటువంటి స్వభావం నీలోంచి తొలగించుకో. నీ పాప స్థితిని కడుక్కో. నీ యొక్క హృదయ పరిస్థితిని మార్చుకో. నీ యొక్క బ్రతుకుని సరిచేసుకో. నీ బ్రతుకు సరి చేసుకో. నీ హృదయాన్ని సరి చేసుకొని దేవుడి దగ్గర పాప క్షమాపణ కలిగి జీవించు. అట్టి మనసు కలిగి జీవించాలి. క్రీస్తు మనస్సు మనము కలిగి జీవించాలి. మంచి గొర్రె స్వభావం కలిగి మనం జీవించి ఉన్న యెడల మనల్ని వెతికి రక్షిస్తాడు. ఒక కాపరి దగ్గర 100 గొర్రెలు ఉన్నప్పుడు ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఆయన ఏం చేశాడండి? ఎక్కడెక్కడో వెతికాడు. ఎక్కడెక్కడో వెతికి ఆ గొర్రె దొరికేంత వరకు వెతికి తను రక్షించుకున్నాడు. ఒక గొర్రె, ఒక ఆత్మ రక్షణ కలిగిన యెడల ఆయన పరలోకమందు ఎంతగానో మన కొరకు సంతోషించేవాడై ఉన్నాడు. కావున ప్రియులారా, మనం మన యొక్క దినములలో మంచి స్వభావం కలిగి, గొర్రెపిల్ల స్వభావం కలిగి, మంచి కాపరైన మన ప్రభు అయిన యేసుక్రీస్తుని స్వరక్షకుడిగా అంగీకరించిన యెడల మనము కూడా ఆయన మనసు కలిగి మనం జీవించాలి. ఎదుటివారిని మనం ప్రేమించగలిగిన మనసు కలిగి జీవించి ఆయన మార్గములో జీవించాలి. నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను. నేను గొర్రెలకు మంచి కాపరినే ఉన్నానని సెలవిస్తున్నాడు. ఆయన సత్యమైన జీవ మార్గంలో మనం నడుచుటకు మనం మన జీవితాలను సరిచేసుకొని ఆయన వెంబడించే వారముగా ఉండాలి. మంచి గొర్రెల వలె మనం జీవించాలి. గొర్రె పిల్ల వంటి స్వభావం కలిగి జీవించాలి.
అలాగే కానీ గొర్రె వంటి, తోడేలు వంటి స్వభావం కానీ, మేకపిల్ల వంటి స్వభావం కలిగి అటు ఇటు పోయి వంకర మార్గంలో పోకుండా తిన్నైన మార్గంలో మనం జీవించాలి. వంకర మార్గాన్ని సరిచేయవాడు ఆయనే. ఇశ్రాయేల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. కావున కాబట్టి ప్రియులారా, ఈ దినము నువ్వు ఇంకనూ రక్షించబడలేని పరిస్థితుల్లో ఉంటే, ఇంకా నీ హృదయాన్ని సరి చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే, ఈ దినమే నీ యొక్క పాప క్షమాపణ కలిగి ప్రభువుని దగ్గరకు రా. ప్రభువుని విశ్వసించు, సంరక్షకుడిగా అంగీకరించు. సంరక్షకుడిగా అంగీకరించి నీ పాపాలను ఒప్పుకో ప్రభువు దగ్గర. నీ పాప స్థితిని అంతా మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, యథార్థతను, నీతిని గమనించి గ్రహించి పొందుకో. ప్రభువు దగ్గర పాప క్షమాపణ కలిగి జీవించిన యెడల ఆయన యొక్క నిత్య జీవంలో ప్రవేశించుటకు నీకు మార్గమును సరళం చేసి ఉన్నాడు. మన కొరకు స్థలమును సిద్ధపరిచి ఉన్నాడు. కావున మనం మంచి కాపరైన మన ప్రభు అయిన యేసుక్రీస్తుని పొందుకోవడానికి, ఆయన మార్గంలో మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆశీర్వదించి నడిపించును గాక. ఆమెన్.